నేషనల్ మీడియా సర్వేలో జగన్మోహన్ రెడ్డి 175 why not అన్నాడు కదా, దానికి చూసుకుంటే భిన్నంగా వస్తున్నట్టుగా సర్వేలు చూపిస్తున్నాయి కదా. అయితే ఇదే కొనసాగొచ్చా, ఏమనుకోవచ్చు? ప్రస్తుతము ట్రెండ్ ఎలాగ ఉందనుకోవచ్చు సార్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో?
ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో జనాలు ఎవరిని కలిపినా సరే ఏమంటున్నారంటే సైకో పోవాలి, సైకిల్ రావాలి, ఇది బలంగా వినిపిస్తుంది ఎక్కడ చూసినా. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ సైకో శాస్త్రాన్ని చూసిన తర్వాత ఇంకొద్దు బాబు, నువ్వు చాలు, నువ్వు ఎంత వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నావా అనేటువంటి నినాదం. సిద్ధంగా ఉన్నాను అలాంటే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నావా అని చెప్పి జనాలు అడుగుతున్నారు. అది నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో జన నాడి. సర్వేల గురించి చూసుకున్నట్టయితే నెక్స్ట్ ఏ సర్వే చేసుకున్నా ఇటు జనసేన తెలుగుదేశం కలిసిరే కాబట్టి వీళ్ళకి అనుకూలంగా ఉందని చెప్పేసి సర్వేలు కూడా రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. ఒకటి రెండు కాదు, చాలా సర్వేలు వాళ్ళు చేయించుకున్న సర్వేలు కూడా, వైసీపీ చేసుకున్న సర్వేలు కూడా టీడీపీకి అనుకూలంగా ఉందని చెప్పేసి ఇది సర్వే రిపోర్ట్ వస్తుంది. ఇంకా why not 175 అంటే ఆ 15 తీసేస్తే 5 వస్తాయో లేకపోతే 25 వస్తాయో తెలియదు. ఆ రకంగా ఇప్పుడు ఉన్నటువంటి సర్వేలు ఆయనకి మరి why not 175 కాదు కదా, 25 వస్తాననేది కూడా ఇప్పుడు ఉన్న దీన్ని బట్టి ఏమైనా ఉంటే కడప కర్నూలు ఏమైనా ఉంటుంటే తప్ప ఈ మిగతా ఏ జిల్లాలు కూడా ఆయనకి మైనస్లోనే ఉన్నారని చెప్పేసి నా అభిప్రాయం.
మరి సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అందరికీ అందుతున్నాయి కనుక జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేస్తారనేటువంటిది ఈ సర్వే విశ్లేషకులు కూడా కొంతమంది చెప్తారు కదా. ఆ సంక్షేమ పథకాలు ఏమైనా ఆయన గెలిపిస్తే లేకుంటే తూతూ మంత్రంగానే వ్యవహరిస్తేనే అనుకోవచ్చు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అంటున్నారు, ఆ రేట్లు విపరీతంగా పెంచారు. అవి ఎవరికైనా ఒకరికి అంతనే 100 మంది మీద భారం పడుతుంది. మధ్య ఇప్పుడు ఇటు పేదవాడికి ఎవరికైనా ఇద్దరు ముగ్గురికి అంతే మధ్య తరగతి నలిగిపోతున్నారు. ఇక్కడ అటు పెద్దవాళ్ళకి బాధలేదు, ఇటు పేదవాళ్ళకి పర్లేదు, ఈ మధ్య తరగతి నలిగిపోతున్నారు. ఈ మధ్య తరగతి అందరూ వ్యతిరేకంగా ఉన్నారు. దాంట్లో పేదవాళ్ళకి కూడా ఈ రేట్లు పెంచేయడం వల్ల, విపరీతంగా రేట్లు పెంచి కరెంటు బిల్లుతో సహా మొత్తం అన్నీ పెంచేయడం వల్ల ఈ భారం ఎక్కువ పడిపోతుంది. ఇచ్చిన దాంట్లో వాళ్ళకి ఏమాత్రం కూడా తృప్తి లేదని నా అభిప్రాయం.
మరి రానున్న ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధించవచ్చు? అటు ఎలియన్స్ టీడీపీ జనసేన లేకుంటే వైసీపీ ఉండొచ్చా? కాంగ్రెస్ ఏమైనా మధ్యలో వచ్చింది కానీ కాంగ్రెస్కి ఏమైనా ఉండొచ్చు, ఏమనుకోవచ్చు? మీ విశ్లేషణ చెప్పండి సార్.
కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పుంజుకోవడానికి టైం పడుతుంది, కానీ ఈ జనసేన టీడీపీ మాత్రం బలంగా పుంజుకునే అవకాశం ఉంది. వైసీపీకి అయితే ఇంకా లేదు. వైసీపీకి కాంగ్రెస్కి ఈ స్థానం ఏదన్నా నిర్ణయించుకోవాలి. థర్డ్ ఫోర్త్ అనేది ఆ రెండిట్లో ఏ స్థానం అనేది అర్థం నిర్ణయించుకోవాల్సిందే.
కాబట్టి ఇంకా వైసీపీ అనేది ఇంక నష్టం ఉండదు. ఎప్పుడైనా పుంజుకుంటే కాంగ్రెస్ పుంజుకునే అవకాశాలు ఉన్నాయని నా అభిప్రాయం.
నిన్న ఢిల్లీ వెళ్ళాడు కదా జగన్మోహన్ రెడ్డి, బీజేపీ వాళ్ళతో మంతనాలు ఏర్పాటు చేసుకుని ఎలియన్స్ కావడానికి వెళ్ళాడు అనుకోవచ్చా, లేకుంటే ఈయన కేవలం నిధుల కోసం వెళ్ళాడు ఏమనుకోవచ్చు అండి ఈ పర్యటన పైన?
నిధులు లేదు, ఇక ఎలక్షన్స్ పక్కనట్టు ఆయనకున్నటువంటి కేసులు ఏమైనా గురించి వాళ్ళు బతిమాలుకోవాల్సి నాకు వెళ్ళారని జనాలు అనుకోవడం జనాల అభిప్రాయం అది. ఆయనకున్నటువంటి కేసులు ఏమన్నా బాబు మళ్ళీ మేము నన్ను ఇక గవర్నమెంట్ రాకపోతే మళ్ళీ మేము జైలుకి వెళ్తానేమో, దాని నుంచి కాపాడండి అని చెప్పేసి ఒక ఆయన వెళ్ళినట్టుగా అనిపిస్తుంది తప్ప ఎక్కడ ఏం సాధించారు చెప్పండి. ఎప్పుడైనా ఇన్ని 5 సంవత్సరాల్లో 4.5 సంవత్సరాల దగ్గర పైన అయిపోయింది.
మెడలోంచుతాను.
ఈ రోజు వరకే ఒకరోజు ఈ మెడల నుంచి తెచ్చిన ప్యాకేజ్ చేస్తున్నారు, ఇది సిపిఎస్ రద్దు చేస్తున్నారు, జనాలకు ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చలేదు.
ప్రత్యేక హోదా.
కనీసం ఓడిపోయేటప్పుడు కనీసం ఈ కేసుల నుంచి కాపాడమని చెప్పేసి కోరుకున్నట్టు అనిపిస్తుంది తప్ప ఇక్కడ ఒరిగింది ఏం లేదని నా అభిప్రాయం.
ప్రస్తుతము ధరలు చూస్తుంటే ఆకాశాన్ని అంటుతున్నాయి, ధరలు తగ్గుముఖం పట్టే యోచన కూడా ప్రస్తుతం లేదు, ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి. దీంతో జనాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కదా, ఈ ధరల మీద ఏమంటారు సార్ మీరు?
ధరల మీద జనాలను కిసిగిపోయారు. అందు గురించి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకత ఎందుకు వచ్చిందనుకో, విపరీతంగా ధరలు పెంచడం వల్లే కదా వచ్చింది. ఇటు ధరలు పెరిగి అటు ఇప్పుడు ప్రజల మీద భారం వేసినప్పుడు ఏం చేయాలి? అభివృద్ధి కనిపించాలి, అది లేదు. భారం ప్రజల మీద పడుతుంది, అభివృద్ధి ఏం కనిపించలేదు. వృధా ఖర్చులు ఎక్కువ బాగా కనిపిస్తున్నాయి. ఎక్కడ వచ్చింది జగన్ బొమ్మ ఉండాలి, ఆ బొమ్మ కోసమే కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు తప్ప ఇక్కడ డెవలప్మెంట్ అనేది శూన్యం అనేది.